నువ్వు నన్ను తీర్పు తీర్చేటప్పుడు నిర్మలుడుగా అగపడతావయ్యా. నీ తీర్పులో ఏ తప్పు లేదు, నీ జడ్జిమెంట్లో ఏ అన్యాయము ఉండదయ్యా. ఏదన్నా ఉంటే నా దగ్గర ఉంటుందయ్యా, నేను తేడా అయ్యా అనుకుంటా పోతాడు దేవుని దగ్గరికి. వాడు తేడా అయ్యా, వీడు తేడా అనుకుంటా పోడు, తన్ను తాను పరిశీలించుకుంటా పోతాడు దేవుని దగ్గరికి. దేవునికి నచ్చే మనసు అదండి. నా హృదయానుసారుడైన మనుషుడనే దావీదుని ఎందుకు అన్నాడు తెలుసా దేవుడు? ఏ పాయింట్ని బట్టి అన్నాడు ఎప్పుడన్నా ఆలోచించారా? అంటే నేను ఏదనుకుంటే అది చేస్తాడు దావీదు అని అర్థం దానికి. నా హృదయానుసారుడైన మనుషుడంటే అసలు ఏ తప్పు చేయడనే, ఏ పొరపాటు పడడనే, నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు అని దావీదుని అన్నాడు కదా, దాని అర్థం ఏంటి? ఏ పొరపాటు చేయడనే. దేవుడు ఏది ఇప్పుడు దావీదు నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు అంటే మనకు సహజంగా అర్థమయ్యేది ఏంటంటే పరిపూర్ణుడు, పర్ఫెక్ట్ అని. మరి అట్లయితే చిత్తానుసారమైన మనసు గలవాడు కూడా తేడా పడ్డాడేంది? బత్షెబా దగ్గర, ఊరియా దగ్గర అంత దారుణం చేశాడేంది? ఇక్కడ దేవుడు చిత్తం ఏంటంటే అడుగులు జారవని గ్యారంటీ లేదురా, చిన్నదో పెద్దదో నీ ద్వారా కొన్ని లోపాలు, లోటుపాట్లు, పొరపాట్లు జరుగుతాయి. అవి దావీదులో కూడా జరిగినాయి. కానీ దావీదుకి నీకు తేడా ఏంటంటే దావీదు బాహాటంగా నా ముందుకు వస్తాడు, నా ముందుకు వచ్చి నాతో సమాధాన పడతాడు, నా ముందు ఒప్పుకుంటాడు, దిద్దుకుంటాడు. మరోసారి అలాంటివి జరగకుండా తన వంతు కృషి తను చేస్తాడు. అర్థమైందా? దేవుని ఆలోచనలో ఉన్న అభిప్రాయం అది. నా చిత్తానుసారమైన మనస్సు గలవాడంటే ఏ తప్పు చేయడని కాదు. సౌలుకి దావీదుకి ఉన్న తేడా ఒక్కటి చెప్పండి, ఒకటి ఆలోచించండి, ఒకే ఒక్కటి. దావీదు మళ్ళుకున్నాడు, సౌలు మళ్ళుకోల. దావీదు దిద్దుకున్నాడు, సౌలు దిద్దుకోల. ఈ ఒక్క తేడాన్ని బట్టి మీరు ఆలోచించండి. అసలు చిత్తానుసారమైన మనసు అంటే ఏంటి? పొరపాట్లు జరగవని కాదు, జరగకుండా జాగ్రత్త పడతాడు. ఒకవేళ ఏదైనా పొడసూపితే తన్ను తాను విమర్శించుకోవటంలో, పరిశీలించుకోవటంలో, వెతుక్కోవటంలో, తనను తాను చీల్చి చెండాడుకోవటంలో రాజీ లేని వ్యక్తి డేవిడ్.
వెళ్తాడు, దేవుని ముందుకు వెళ్ళిపోతాడు. అలాగా అంత సున్నితమైన మనసు కలిగి ఉంటాడు రా దావీదంటే. అక్కడ ఎంత అందంగా ఉంటుందో నాకు ఆ మాట, అందుకే అంత బాగా గుర్తుంది నాకు ఆ మాట. సౌలు వస్త్రపు పై చెంగును దావీదు కోసినందుకు అతని మనస్సున నొచ్చుకొని, అరే వస్త్రం కోస్తేమాయా పెగ్గోయలేదు గాను, అమ్మో దేవుడిని అభిషే దేవుడు అభిషేకించిన వస్త్రం కూడా నేను ముట్టకూడదు, దేవుడు అభిషేకం పొందిన వస్త్రం కూడా నేను ముట్టకూడదు, అమ్మో అంటే అంత ఎంత సెన్సిటివ్గా ఉన్నాడో చూడు. మనం లెక్క లేకుండా మాట్లాడేస్తాం, పక్కన ఎట్టబడితే అట్ట మాట్లాడతాం, చాటున మాట్లాడతాం. దావీదు అభిషిక్తుడు కాదా? పెద్దగా చెప్పండి, అభిషిక్తుడా కాదా? అభిషిక్తుడు అయి ఉండి కూడా అభిషిక్తుడి విషయంలో ఎలా వ్యవహరించాడు? అభిషిక్తుడు అయి ఉండి కూడా సాటి అభిషిక్తుడికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చాడో చూడు. వాస్తవంగా తప్పు చేస్తుంది సౌలు, దావీదు తప్పు చేయలే, కానీ ఆ వస్త్రపు చెంగు కోసానే నొచ్చుకున్నాడంట. ఎందుకయ్యా అట్లా అల్లాడుతావు నువ్వు అంటే, కాదురా తేడా పడ్డాను. ఏం తేడా పడ్డావు? వాడిని చంపడానికి తిరుగుతుంటే వాడు పేక్ కోయలేదుగా, వస్త్రమేగా, సాక్ష్యం కోసం, మరి తప్పదుగా, అది కూడా కోయకూడదురా, తేడా పడ్డాను. దేవుడు ఏమనుకున్నాడు, క్షమించయ్యా, తప్పలేదు, సాక్ష్యం కోసం అటు పని చేయాల్సి వచ్చింది. అలా వెళ్ళిపోయింది ఆయన ఆలోచన. పక్కన ఉన్న వాళ్ళు చెప్పినా ఆగలేడు, ఇక కంట్రోల్ కాడు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది దేవా? అతనికి ఆ బుద్ధి ఎందుకు కలిగింది? అతను నా వెంట ఎందుకు పడాలి? నేను ఈ పనులు ఎందుకు చేయాలి? అభిషిక్తుల్ని నేను ఎత్తిన పెట్టుకోవాలి కదా, నేను వాళ్ళ వస్త్రాలు కోయటం ఏంది నాయన? అట్లా అలా వెళ్ళింది ఆయన ఆలోచన. తన ప్రాణం తీయగోరి వెతికి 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 పర్వతం మీద ఒరిగిపోయిన సౌలును గూర్చిన వర్తమానం వచ్చినప్పుడు ఎలుగెత్తి ఏడ్చి ధనుర్గీతం రాసి ఇశ్రాయేలుకు వాడుక చేశాడు. సౌలుని చంపొచ్చానన్న అమాలేకుని హతం చేశాడు. చూడండి, అభిషిక్తులు ఎంత ప్రేమించాడో చూడండి. అది దావీదు యొక్క గొప్పతనం. దావీదు సున్నితమైన మనస్సు. పైనుండి వచ్చిన జ్ఞానం పొందుకున్నోడికి ఆ తత్వాలు వస్తాయి.